ఈరోజు ఈ మిరప పంటలో సస్యరక్షణ చర్యల గురించి తెలుసుకుందాం. తెలంగాణలో దాదాపు మనము 2024-25 సంవత్సరంలో చూసినట్టయితే మనకు ఒక 2.5 లక్షల ఎకరాల్లో ఈ మిరప పంటను సాగు చేస్తున్నాం. తెలంగాణలో మనము ఈ మిర్చిని పచ్చిమిర్చిగాను మరియు ఎండుమిర్చిగా సాగు చేస్తాము. మనం మొట్టమొదటిగా చూసుకున్నట్టయితే నారుమడి దశలో ఈ మిరపను ఎలా యాజమాన్యం చేసుకోవాలి. అయితే ముఖ్యంగా మనము మిరప పంటలో పంట మార్పిడి విధానాన్ని పాటించాలి. ఎక్కువగా అదే పంటను పదే పదే ప్రతి సంవత్సరం పండించినట్టయితే ఆ పురుగులు కానీ తెగుళ్ళు కానీ ఎక్కువగా సోకే అవకాశం ఉంటుంది. ఎకరానికి ఒక 10 టన్నులు బాగా చివికిన పశువుల ఎరువు, 1 టన్ను వర్మీ కంపోస్ట్, దాంతో పాటుగా 200 కిలోల వేపపిండిని కలుపుకోవాలి. తొలకరి వర్షాలు పడిన తర్వాత ఈ పచ్చిరొట్ట పైర్లైనటువంటి జనుము కానీ, పిల్లి పెసర కానీ, అలసంద కానీ ఈ విత్తనాలు జల్లి మిరప నాట్లకు ముందే భూమిలో కలియదున్నుకోవాలి. ఇక 2 కిలోల ట్రైకోడర్మా విరిడి లేదా ట్రైకోడర్మా హ్యారిజానం మరియు 2 కిలోల పేస్లోమైసిస్ పొడిని 90 కిలోల బాగా చెవికిన పశువుల ఎరువులో కలిపి దానితో పాటు 8 కిలోల వేపపిండిని కలిపి కొద్దిగా తేమ శాతం ఉండేలాగా నీటి తడులు ఇస్తూ గోనె సంచులతో కప్పి నీడలో 10 నుంచి 15 రోజులు నిల్వ ఉంచినట్లయితే ఈ పశువుల ఎరువుల పైన తెల్లని బూజులాగా ఒక ఫంగస్ అంటే శిలీంధ్రం వృద్ధి చెందుతుంది. ఇలా వృద్ధి చెందిన ఈ శిలీంధ్రాన్ని మనము ఆఖరి దుక్కిలో వేసుకోవాలి. ట్రైకోడర్మా ద్వారా మనకి వేరుకుళ్ళు తెగులు లేదా పేసిలోమైసిస్ ద్వారా నిమటోడ్స్ని మనం తగ్గించుకోవచ్చు. ఇక నారుమడి విషయానికి వస్తే ముందుగా మనం ఎన్నుకునే రకాలు ఎక్కువగా మిరపలో ఎండు మిర్చికి అయితే తేజ సెగ్మెంట్ని ఎక్కువగా రైతులు వాడుకుంటారు. ఇక పచ్చిమిర్చిలో మనకి అనేక రకాల హైబ్రిడ్స్ వెరైటీస్ ఉన్నాయి. అయితే వీటిలో మనం వైరస్ తెగుళ్లను తట్టుకునే సూటి రకాలను ఎంపిక చేసుకొని తీసుకోవాలి. నారుమడిలో విత్తిన వెంటనే మరియు నారు పీకడానికి వారం రోజుల ముందు ఒక సెంటు భూమి అంటే 40 చదరపు మీటర్ల నారుమడిలో ఒక 80 గ్రాముల ఫిప్రోనిల్ గుళికలు వేసుకోవాలి. దీని వలన మనకు 15 నుంచి 20 రోజుల వరకు రసం పీల్చే పురుగులు అదుపులో ఉంటాయి. ముఖ్యంగా మనకి నారుమడిలో వచ్చే రసం పీల్చే పురుగులు మనకి తామర పురుగు వస్తుంది, తర్వాత పేనుబంక వస్తుంది, తెల్లదోమ వస్తుంది. అయితే బయట నర్సరీల నుంచి ఈ నారుని తీసుకొచ్చేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. దాంతో రసం పీల్చే పురుగుల యొక్క ఉనికిని గమనించుకొని తర్వాత సర్టిఫైడ్ నర్సరీస్లోనే నారుని తీసుకోవాల్సిందా కోరుతున్నాం. నారుమడిలో ఆశించే నారుకుళ్ళు తెగులు నివారణకు విత్తిన తర్వాత 9వ రోజు 15వ రోజు నారుమడిపై ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది ఒక 30 గ్రాములు 10 లీటర్ల నీటి ద్రావణంలో కలిపి భూమిలో ఇంకేటట్టు పిచికారీ చేసుకోవాలి. మనకు ఈ సంవత్సరం వర్షాలు బాగా వచ్చినందున చాలా వరకు ఈ నారుకుళ్ళు తెగులు అనేది ఎక్కువగా ఆశించింది. చాలా నారు కూడా నష్టం జరిగింది. నారు నారుమడి నుండి పీకిన తర్వాత ఒక అరగంట సమయం వరకు ఈ మెటలాక్సిల్ ప్లస్ మ్యాంకోజమ్ అనే మిశ్రమం అంటే 2.5 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపిన ద్రావణంలో పైరుని ముంచి నాటుకుంటే భూమి ద్వారా సంక్రమించే తెగుళ్లను మనం చాలా వరకు అరికట్టవచ్చు. ఈ విధంగా మనము నారుమడిలో ఈ ఫిప్రోనిల్ గుళికలు మరియు కాపర్ ఆక్సిక్లోరైడ్ తర్వాత మెటలాక్సిల్ ప్లస్ మ్యాంకోజబ్ని వాడినట్టయితే మనకి ఆరోగ్యవంతమైన నారు అంటే రసం పీల్చే పురుగులు లేకుండా ఎటువంటి తెగులు లేకుండా మనకు ఆరోగ్యవంతమైన నారు వస్తుంది. మిరపలో మనకి మొజాయిక్ వైరస్ అని, కుకుంబర్ మొజాయిక్ వైరస్ అని, జెమినీ గ్రూప్ ఆఫ్ వైరస్లు మనకు ప్రధాన పొలంలో చాలా వరకు గత 4 సంవత్సరాల నుంచి గమనించడం జరిగింది. అయితే ఈ వైరస్ తెగుళ్ల నివారణకు మనము 150 గ్రాముల ట్రైసోడియం ఆర్థోఫాస్ఫేట్ను 1 లీటర్ నీటిలో కరిగించి అందులో 1 కిలో మిరప విత్తనాలను 20 నిమిషాలు నానబెట్టుకోవాలి. తర్వాత ఆ నీటిని తీసివేసి 2 సార్లు మంచి నీటితో కడిగి విత్తనాన్ని నీడలో ఆరబెట్టి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఇలా విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే ఈ మిరపలో వైరస్ తెగుళ్ళు రావు. ఇక రసం పీల్చే పురుగులు నివారణకైతే మనకు విత్తినప్పటి నుంచి మనకు దాదాపు కాయ కోత వరకు కూడా మనకి రసం పీల్చే పురుగులైనటువంటి తామర పురుగు, తర్వాత పేనుబొంక, తెల్లదోమ, తర్వాత ఎర్రనల్లి ఇవి ఆశిస్తూనే ఉంటాయి. వీటి నివారణ కోసం మనం మిరప 1 కిలో విత్తనానికి 8 గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ పొడి మందును పట్టించాలి. ఈ ప్రక్రియలో ముందుగా మనం విత్తనానికి తగినంత 5% తుమ్మ జిగురు కలిపి తర్వాత పొడి మందు వేసి విత్తనాన్ని బాగా కలియబెట్టి ఒక 15 నిమిషాలు నీడలో ఆరబెట్టాలి. తర్వాత ఈ విత్తనాన్ని విత్తుకున్నట్టయితే మనకి రసం పీల్చే పురుగులు చాలా వరకు రావు. ఇక శిలీంద్ర తెగుళ్ళు నివారణకు కిలో విత్తనానికి మనకు 3 గ్రాముల మ్యాంకోజెబ్ ప్లస్ 6 గ్రాముల మెటలాక్సిల్తో విత్తన శుద్ధి చేసుకోవాలి. తర్వాత 4 గ్రాములు ట్రైకోడర్మా విరిడే ఫార్ములేషన్ని 1 కిలో విత్తనానికి పట్టించుకోవాలి. నారుమడి చుట్టూ చిన్న పురుగులు కూడా లోపలికి వెళ్లకుండా మనకి ఇన్సెక్ట్ ప్రూఫ్ నెట్, మనకు నైలాన్ నెట్స్ లభిస్తాయి, తెరలు ఏర్పాటు చేసుకోవాలి. ఎవరైతే రైతులు సొంతంగా ఈ నారుమడిని పెంచుకుంటారో వీరు ఈ ఇన్సెక్ట్ ప్రూఫ్ నెట్ని వేసుకున్నట్టయితే రసం పీల్చే పురుగులు లోపలికి రాకుండా ఉంటాయి. దీనివలన వైరస్ తెగుళ్ళు కూడా ఆశించే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మిరపలో ఆశించే పురుగుల్లో అతి ముఖ్యమైనది తామర పురుగు. ఈ తామర పురుగు సోకిన ఆకులు ముడతలు పడిపోతాయి. ఎక్కువగా ఈ తామర పురుగు ఆశించిన ఆకులు పైకి ముడుచుకుంటాయి. పువ్వు మొగ్గలన్నీ కూడా పెలుసుగా మారిపోయి కింద రాలి పడిపోతుంటాయి. ఇక వీటి ఉధృతి ఎక్కువ అయినప్పుడు మొక్కల ఎదుగుదల మరియు పూలు కాయల ఉత్పత్తి కుంటుపడుతుంది. అయితే ఈ మధ్య కాలంలో మనకి ఈ నల్ల తామర పురుగు అనేది చాలా తీవ్రమైన నష్టం కలుగజేసింది. ఈ నల్ల తామర పురుగు మనకి ఒక 4 ఏళ్ల ముందు ఉండేది కాదు. మనకి వచ్చేది సిట్టోత్రిప్స్ డార్సలిస్ అనే తామర పురుగు ఆశించేది. ఒక 4 సంవత్సరాల నుంచి దాదాపు ఈ బ్లాక్ త్రిప్స్ అనేది ఈ మిరప పంటలో ఆశించి చాలా నష్టం కలుగజేస్తుంది. అయితే ఇవి ఆకులను ఆశిస్తాయి, పూలమైన ఆశిస్తాయి, తర్వాత ఈ కాయలను ఆశించి తీవ్రంగా నష్టం కలుగజేస్తాయి. అయితే వీటి ఉధృతిని మనం తగ్గించుకోవాలంటే ఎటువంటి యాజమాన్య పద్ధతులు మనం పాటించవలసిందంటే, ఈ మిరప నారుని మనం ఆగస్టు మొదటి వారంలోనే నాటుకున్నట్టయితే దీని ఉధృతి కొంచెం తక్కువగా ఉంటున్నట్టు గమనించడం జరిగింది. ఇక రైతులలో ఈ నారుమడిని చాలా దగ్గరగా నాటడం వలన కూడా ఈ పురుగులకు ఎక్కువ అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. అయితే మొదటి నుంచి కూడా మనము కొన్ని పద్ధతులు పాటించినట్టయితే ఈ మిరపలో నల్ల తామర పురుగుని చాలా వరకు తగ్గించుకోవచ్చు. అయితే ప్రతి ఎకరాకి మనం 1 టన్ను పశువుల ఎరువు వేసినప్పుడు దానితో పాటు మనం మెటరైజియము, తర్వాత సూడోమోనాస్ ఇవి రెండు కూడా 2 కిలోల చొప్పున వేపపిండితో పాటు మనము కలిపి వేసుకున్నట్టయితే ఆ మిశ్రమాన్ని మనం ప్రధాన పొలంలో వేసుకున్నట్టయితే ఈ తామర పురుగు యొక్క ఉధృతి తగ్గుతుంది. తర్వాత మనము ఎక్కువగా పిచికారీ చేసే అవకాశం ఉండదు. ఇక మల్చ్ షీట్ని వేసుకోవాలి. ఇక నీటి యాజమాన్యం విషయానికి వస్తే ఈ మొక్కను బెట్టకు గురి చేయకుండా ఎప్పటికప్పుడు మనము నీటి తడులను ఇవ్వాలి. భూమిలో తేమ ఉన్నట్టయితే ఈ పురుగు యొక్క ఉధృతి తగ్గుతుంది. ఈ పురుగు యొక్క కోశస్థ దశ భూమిలో జరుగుతుంది కాబట్టి భూమిలో తేమ శాతం ఎక్కువ ఉంటే ఈ కోశస్థ దశ అనేది చనిపోతుంది. తర్వాత పంట అవశేషాలను కూడా కాల్చివేయాలి. ఈ పంట అవశేషాలు కాల్చివేయడం వలన దాంట్లో ఉండే కోశస్థ దశ కూడా నాశనం అయిపోతుంది. కలుపు మొక్కలైన వయ్యారి బామ, తుత్తురు బెండ, రైలు కంప, జిల్లేడు ఇవన్నీ కూడా ఈ నల్ల తామర పురుగుకి ఆశ్రయం కలిగిస్తాయి. కాబట్టి ఈ కలుపు మొక్కలన్నిటినీ కూడా మనము లేకుండా చూసుకోవాలి. తర్వాత అంతర పంట విషయానికి వస్తే మనకి మిరప, జొన్న కానీ మొక్కజొన్న, అలసంద అంటే మిరప 10 సార్లు వేసుకున్నట్టయితే 3 వరుసలు జొన్న లేదా మొక్కజొన్న, ఇంకా ఒక వరుస అలసంద పంట వేసినట్టయితే పంట వేసినప్పుడు ఈ శత్రు పురుగులు అనేవి బాగా ఎక్కువగా ఉండి మనకి ఈ త్రిప్స్ పార్విస్పైనస్ అంటే నల్ల తామర పురుగు అనేది నియంత్రించడానికి అవకాశం ఉంటుంది. వేసవిలో లోతుగా దుక్కులు దున్నుకోవటము, తర్వాత అంతర్కృషి అనేది చాలా ముఖ్యమైనది. తామర పురుగులు మట్టిలో మరియు రాలిన ఆకుల్లో కోశస్థ దశను గడుపుతాయి. కాబట్టి సాళ్ల మధ్య తరచుగా మనము అంతర్కృషి చేసినట్టయితే వీటి కోశ దశ చనిపోతుంది. నత్రజని ఎరువులు ఎంత మోతాదు కావాలో అంతనే నత్రజని ఎరువులను వాడుకోవడం మంచిది. ఎందుకంటే మోతాదుకి మించి నత్రజని ఎరువులు వాడకం వలన ఈ పురుగులు అనేవి ఎక్కువగా అవుతాయి. ఇక ఈ తామర పురుగులను గమనించడానికి మనము పొలంలో అక్కడక్కడ జిగురు అట్టలను అమర్చుకోవాలి. మొట్టమొదటిగా ఒక 25 నుంచి 35 వరకు నీలి రంగు జిగురు అట్టలు లేదా పసుపు రంగు జిగురు అట్టలు మనం పొలంలో అక్కడక్కడ పెట్టుకున్నట్టయితే ఈ పురుగు యొక్క ఉధృతిని మనము గమనించుకోవచ్చు. ఎకరానికి దాదాపు 200 కిలోలు వేపపిండిని వేసుకొని తామర పురుగుల సంఖ్యని నివారించుకోవచ్చు. ఇది పూలపై తామర పురుగులు ఆశించడం, పువ్వు పొప్పడిని పైన, తర్వాత పూత రాలిపోవడము, ఇది పువ్వులు మొత్తం రాలిపోతాయి ఈ తామర పురుగుల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పుడు. తర్వాత ఇది ఆకుల అడుగు భాగాన చేరి తల్లి పురుగులు మరియు పిల్ల పురుగులు కలిసి రసాన్ని పీలుస్తాయి. ఈ చారలు చారలుగా ఏర్పడతాయి. ఆకులు కూడా తీవ్రంగా ఆశించిన సమయంలో ఈ ఆకులన్నీ రాలిపోతాయి. పూలు ఆకులు రెండు రాలిపోయిన తర్వాత మొక్కంతా గిడసబారిపోతుంది. తర్వాత మనకు కాయ పట్టదు. సమగ్ర సస్యరక్షణ చర్యల్లో ఒక ఇన్సెక్టిసైడ్స్ అంటే పురుగు మందుల వాడకం ఒకటి. CIBRC అంటే Central Insecticide Board and Registration Committee వారు ఈ పురుగు మందులన్నింటినీ సూచించడం జరిగింది. అయితే ఒకటే పురుగు మందు చాలాసార్లు వాడినట్టయితే పురుగు నిరోధక శక్తి పెరిగి ఆ పురుగు మందు ఆ పురుగు పైన పనిచేయడం ఉండదు. కాబట్టి మనము ఏ పురుగు మందులనైనా ఒకే పురుగు మందుని పలుసార్లు వాడకుండా వాటిని రొటేట్ చేస్తూ వాడినట్టయితే ఆ పురుగుని మనము నియంత్రించుకోవచ్చు. అయితే ఈ పురుగు మందులు ఇవి వారు సూచించినవి, ఇవన్నీ కొట్టమని ఉద్దేశం కాదు. మన పంట పొలంలో ఈ నల్ల తామర పురుగు ఉధృతి ఎంతవరకు ఉంది అనేది చూసి దాన్ని బట్టి ఈ ఫిప్రోనిల్ కానీ, టాల్ఫెన్ పైరైడ్ కానీ, బ్రోఫ్లానిలైడ్ కానీ, ఫ్లూక్సామెటమైడ్, సయంట్రినిప్రోల్, స్పింటోరామ్, తర్వాత ఈ థైమిథాక్సమ్ ప్లస్ లాంబ్డా సైలత్రిన్, ఐసోసిక్లోసిరం ఇలాంటి పురుగు మందులను మనం వాడుకున్నట్టయితే మనకి ఈ నల్ల తామర పురుగుని పూర్తిగా నివారించుకోవచ్చు. ఇకపోతే ఎర్రనల్లి, ఇది ఆకుల అడుగుభాగాన చేరి రసాన్ని పీల్చడం వలన ఆకుల క్రిందికి ముడుచుకుపోతాయి, ఆకుల ముడతలు కనిపిస్తాయి, ఆకులు పడవ ఆకారంలో కనిపిస్తాయి. ఈ పండ్లపైన కూడా లేత గోధుమ రంగు మచ్చలు లేదా చిన్నగా గిడసబారిపోయి మార్కెట్కి ధర పలకవు. అయితే దీన్ని నివారించుకోవడానికి మనకి ప్రొపార్గైట్ కానీ, స్పైరోమెసిఫైన్ కానీ, ఐసోసైక్లోసీరం కానీ, క్లోర్ఫెనాపైర్ కానీ, డైఫెన్థ్యూరాన్ ఇవి మనము వాడుకోవాలి. ఇవన్నీ కూడా CIBRC recommend చేసిన కెమికల్స్. అయితే పంట మార్పిడి ఇది మొత్తం అన్నిటికీ సంబంధించిన పాయింట్. తర్వాత పురుగు యొక్క జీవితకాలాన్ని అంతరాయం కలిగించడానికి మనము పప్పు ధాన్యాలు వంటివి నాన్ హోస్ట్ మొక్కలు అంటే వాటిపైన ఆ పురుగులు ఆశించని మొక్కలను మనం పంటలో చేయాలి. తర్వాత వేప నూనె ప్రతి 10 రోజులకు ఒకసారి వేప గింజల సారం లేదా వేప నూనెను పిచికారీ చేసుకోవాలి. ఇకపోతే పేనుబంక, ఇది ఆకులు వంకరగా ముడుచుకొని ఉంటాయి. తేనె మరియు మసి అచ్చుతో ఆకుల పై భాగం ఉంటుంది. మొక్కలు కుంగిపోయి ఉండిపోతాయి. ఆకులపైన నల్లగా మసిలాగా పడుతుంది. అయితే దీన్ని నివారించుకోవడానికి మనకి అసిఫేట్ కానీ, ఇమిడాక్లోప్రిడ్ కానీ, పైరిప్రాక్సిఫెన్ కానీ, స్పైరోటెట్రామాట్ కానీ, టాల్ఫెన్ పైరైడ్ కానీ ఇలాంటి పురుగు మందులను మనం పిచికారీ చేసుకోవాలి. అయితే ఈ పేనుబంక నివారించడానికి ఒక ఎకరం విస్తీర్ణంలో 4 నుంచి 5 పసుపు రంగు జిగురు అట్టలను అమర్చుకోవాలి. ఆశించిన మొక్కల అవశేషాలను తీర్చి కాల్చివేయాలి. తర్వాత తెల్లదోమ ఆకులు వంకరగా మరియు చుట్టుకొని పోతాయి. మొక్కల పెరుగుదల కుంటుపడుతుంది. తర్వాత ఆకులు పసుపచ్చ వర్ణంలోకి మారుతాయి. తెల్లదోమ ముఖ్యంగా ఈ వైరస్కి వాహకాలుగా నిర్వహిస్తాయి. తర్వాత ఈ వైరస్ని వ్యాప్తి చెందిస్తాయి. అయితే వైరస్ నివారణ చేయడం చాలా కష్టం కాబట్టి రసం పీల్చే పురుగులను అదుపులో ఉంచుకున్నట్టయితే మనకి వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెందదు. దీని నివారణకి pyriproxyfen, pyriproxyfen plus difenthiuron, acephate plus imidacloprid, cyantraniliprole పురుగు మందులను పిచికారీ చేసుకున్నట్టయితే తెల్లదోమను అదుపులో ఉంచుకోవచ్చు. ఈ రసం పీల్చే పురుగులన్నిటికీ కూడా జిగురు అమర్చుకోవాలి. తర్వాత ఈ నీటితో పిచికారీ తెల్లదోమ వ్యాప్తిని తగ్గించడానికి మొక్కలను నీటితో పిచికారీ చేయాలి. తర్వాత మనకు మిర్జి ఈగ వరంగల్, ఖమ్మం కొన్ని ప్రాంతాల్లో మనకి మిర్జి ఈగ అనేది చాలా ముఖ్యమైన పురుగు. ఇది పూమొగ్గ దశలోనే అండాశయంలోనే ఈ పురుగు దాని జీవిత చక్రాన్ని కంప్లీట్ చేసుకుంటుంది. తర్వాత ఈ కాయ కూడా వంకర తిరిగి ఉంటుంది. కాయలన్నీ కూడా గిడసబారి పరిమాణం తగ్గి మరియు వంకర్లు తిరిగి ఉంటాయి. పూమొగ్గలు సరిగ్గా పిచ్చుకోవు, పువ్వులు రాలిపోతాయి. దీని నివారణ కోసం మనకి కార్బోసల్ఫాన్ కానీ, థయాక్లోప్రిడ్ కానీ, ఫిప్రోనిల్ కానీ, డయఫెన్థ్యూరాన్, ఫ్లూబెండమైడ్, ఎమామెక్టిన్ బెన్జైట్ ఈ పురుగు మందులని మనం వాడుకోవాలి. తర్వాత నేల సౌరీకరణ అంటే సాయిల్ సోలరైజేషన్ చేసినట్టయితే ఈ మట్టిలో ఉన్న కోశస్థ దశ మొత్తం కూడా చనిపోతుంది. తర్వాత పంట మార్పిడి చేసుకోవాలి. తర్వాత వేప గింజలు కషాయం లేదా వేప నూనెని 10,000 ppm 5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇక పొగాకు గొంగళి పురుగు, ఇవి చిన్న లార్వాలు మొదటగా ఆకుని గోకివేస్తాయి. ఆకులను పూర్తిగా తిని ఫలితంగా మొక్క ఎదుగుదల సరిగ్గా ఉండదు. ప్రభావితంగా ఆకులు తెల్లని కాగితపు నిర్మాణం లాగా కనిపిస్తాయి. ఆకులు మరియు కాయలపై చిన్న క్రమరహిత రంధ్రాలు కనిపిస్తాయి. వీటి నివారణ కోసం మనకి బ్రోఫ్లానిలైడ్, శాంట్రినిప్రోలు, ఫ్లూక్సమెటమైడ్, నోవాల్యూరాన్ వీటితో పాటు మనము బ్యాసిలస్ థ్యూరింజెన్సిస్ అని బీటీ ఫార్ములేషన్ మనము ఒక 3 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే ఈ లద్దె పురుగుని నివారించుకోవచ్చు. ఈ లింగాకర్షక బుట్టలను కూడా పొలంలో 4 నుంచి 5 చొప్పున అమర్చుకున్నట్టయితే ఈ మొగరెక్క పురుగులు వచ్చి ఆకర్షింపబడి ఆ లింగాకర్షక బుట్టలు పడిపోతాయి. ఇక కొన్ని సందర్భాల్లో దీపపు ఎరలను రెక్కల పురుగులను నియంత్రించడానికి లైట్ ట్రాప్స్ అంటే దీపపు ఎరలను మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇక ఎర్ర పంటగా నీటి పారుదల మార్గం మరియు సరిహద్దు వెంబడి ఆముదం వేసుకోవాలి. లద్దె పురుగులు చేతిలో ఏరి నాశనం చేసుకోవాలి. ఇక శనగపచ్చ పురుగు కూడా ఈ మధ్య కాలంలో ఆల్మోస్ట్ ఈ సీజన్లో కొన్ని గ్రామాల్లో గమనించడం జరిగింది. పరిపక్వ లార్వా ఆకులపై వృత్తాకార రంధ్రాలు చేస్తూ ఉంటుంది.
పండ్లపై గుండ్రని రంధ్రాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. పండ్లపై రంధ్రాల చుట్టూ గోధుమ లేదా నలుపు రంగుల మచ్చలు ఏర్పడతాయి. దీని నివారణకు మనకి బ్రోఫ్లానిలైడ్, క్లోరాంట్రనిప్రోల్ లేదా శాంట్రనిప్రోల్, లూఫెన్యూరాన్, నోవాల్యూరాన్, ఫ్లూక్సోమెటమైడ్, స్పింటోరామ్, ఐసోసిక్లా సీరం లాంటి ఈ పురుగు మందులను వాడుకోవచ్చు. వీటికి కూడా మనకి మార్కెట్లో లభించే ఈ లింగాకర్షక బుట్టలు లభిస్తాయి. వాటిని ఎకరానికి 4 నుంచి 5 చొప్పున మనము అమర్చుకున్నట్టయితే మొగరెక్కల పురుగులు వచ్చి అందులో పడిపోతాయి. దాన్ని బట్టి మనకి పురుగు యొక్క ఉధృతిని గమనించుకొని తర్వాత పిచికారీ చేసుకున్నట్టయితే మంచి కంట్రోల్ లభిస్తుంది. తర్వాత మనకి ఈ వేరు పురుగు కూడా మొక్కల యొక్క వేర్లను తింటుంది. పురుగు లేత మొక్కలను ఆశించినప్పుడు మొక్కలు గిడసబారిపోతాయి, మొక్కలు వాడిపోయి ఎండిపోతాయి. ఈ వేరు పురుగుకి మనకి వర్షాలు పడగానే ఇది పురుగు యొక్క ఉధృతి చాలా ఎక్కువగా ఉంటుంది. నాటడానికి ముందు మనం కార్బోఫ్యూరాన్ 3G గుళికలను మట్టిలో ఒక 13 కిలోల చొప్పున ఎకరానికి వేసుకోవాలి. పంట మార్పిడి చేసుకోవాలి. ఎండాకాలంలో లోతుగా దుక్కులు దున్నుకోవాలి. బాగా చివికిన పశువుల ఎరువును మాత్రమే వాడాలి. తర్వాత మిరపలో ఈ కట్వామ్ అంటారు. ఈ చిన్న నారుని కట్ చేస్తూ ఉంటుందన్నమాట. మిరప మొక్కల్లో కోత పురుగులు లేదా ఆకులను సక్రమంగా లేక రంధ్రాలు చేస్తుంది. వాటిలో కత్తిరింపబడి లేదా కాండం నేల స్థాయిలో కత్తిరింపబడతాయి. అయితే ఈ పురుగులు ఆహారం కోసం రాత్రిపూటనే బయటకు వస్తాయి. మనకి పగటిపూట ఇవి కనపడవు. పగటిపూట మట్టిలో తిరిగి వెళ్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి నారుమడి మొత్తము తెల్లవారుజామున చూసేసరికి మొత్తం నారంతా కట్ అయి ఉంటుంది. ఈ కట్వామ్ అనే దాని వలన మొక్కలన్నీ వడిలిపోయి కింద పడిపోతాయి. అయితే వీటి నివారణకి మనకి ఎమామెక్టిన్ కానీ, ఫ్లూబెండమైడ్ కానీ, ఇండాక్సికార్బ్ కానీ, నోవల్యూరన్ కానీ, లేదా మనకి బీటీ ఫార్ములేషన్, ఇది బీటీ 3 మిల్లీలీటర్ లీటర్ నీటికి మంచిగా పనిచేస్తుంది. వీటిని సమర్థవంతంగా నివారిస్తుంది. ఈ గొంగళి పురుగులను కూడా కొంచెం పెద్దగా అయిన అంటే 4th in star లాంటి పిల్ల పురుగులను సేకరించి నాశనం చేసుకోవాలి. దీనికి కూడా దీపపు ఎరలు 5 ఎకరానికి అమర్చుకోవాలి. మొగరెక్క పురుగులు ఆకర్షించడానికి ఎకరానికి 5 లింగాకర్షక బుట్టలను మనము అమర్చుకోవాలి. కొన్ని ప్రాంతాల్లో మనకి రూట్ not nematode అంటే నులి పురుగులు అనేది చాలా ఎక్కువగా ఎఫెక్ట్ చేసి పొలాల్లో ఈ మిరప పంట అంతా కూడా నాశనం అవుతుంది. ఈ ఎక్కడైతే ఈ నులి పురుగులు ఉంటున్నాయో అక్కడ ఈ ఎండు తెగులు కూడా ఇవి రెండు కలిసి ఆశించడం జరుగుతుంది. అయితే నులి పురుగు ఆశించిన వేర్లపై చిన్న చిన్న బుడిపలు, చాలా చిన్న గుళ్ళలాగా బుడిపలు గమనించడం జరుగుతుంది. తర్వాత మొక్కలు తక్కువ మరియు చిన్న కాయలను ఉత్పత్తి చేస్తాయి. మొక్కల ఎదుగుదల క్రమేపీ కుంటిపడుతుంది. తర్వాత వీటి నివారణకి మనకి కార్బోఫ్యూరాన్ గుళికలు, తర్వాత సాయిల్ సోలరైజేషన్ అంటే నేల సౌరీకరణ చేసుకోవాలి. పంట లేనప్పుడు కలుపుని నియంత్రించుకోవాలి. తర్వాత లేతగా దుక్కులు దున్నుకోవాలి.